అందరికీ నమస్కారం. Welcome to my channel Manju Creative World. మేము రీసెంట్గా మహాబలిపురం విజిట్ చేసినప్పుడు ఈ మ్యూజియం గురించి అయితే మేము విన్నామన్నమాట. చాలామందికి ఈ మ్యూజియం గురించి తెలీదు. బట్ మేము కూడా స్టార్టింగ్లో ఏమనుకున్నామంటే మ్యూజియంలో ఏముంటుందిలే అనుకున్నాము. కానీ ఈ మ్యూజియం అయితే ప్రతి ఒక్కరూ చూడాలి. మన లైఫ్ టైంలో అన్ని గవ్వలు, అన్ని పూసలు అస్సలు చూడలేము. ఎన్ని బీచ్లకి వెళ్ళినా కానీ అన్ని రకాల గవ్వలు అయితే అస్సలు చూడలేమన్నమాట. అసలు దీనికి స్టోరీ ఏంటి మీకు తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హోప్ మీ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. కిడ్స్కి అయితే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని చారిత్రాత్మక ప్రదేశం మహాబలిపురం గురించి మాట్లాడుకుంటున్నాం. మహాబలిపురం అంటే కేవలం శిల్పకళలు, దేవాలయాలు మాత్రమే కాదు, సముద్ర తీరంలో దాగి ఉన్న ఒక ప్రత్యేక సంపద కూడా ఉంది. అదే మహాబలిపురం ముత్యాల మ్యూజియం. ఈ మ్యూజియం మనకు ముత్యాల చరిత్రను, వాటి వైభవాన్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల ముత్యాలను దగ్గరగా చూపిస్తుంది. చరిత్ర, సంస్కృతి, సముద్ర జీవన శాస్త్రం ఇవన్నీ ఒకే చోట చూడగల ప్రత్యేక అవకాశం ఇక్కడ మనకు లభిస్తుంది. మహాబలిపురం లేదా మమల్లపురం అని కూడా పిలుస్తారు. ఇది పల్లవుల కాలంలో అంటే 7వ శతాబ్దంలో నిర్మించబడిన ఒక చారిత్రాత్మక కట్టడం. అప్పట్లో ఇది సముద్ర వాణిజ్యానికి ప్రసిద్ధి చెందింది. పల్లవులు మాత్రమే కాకుండా చోళులు, పాండ్యులు, చెరులు కూడా ముత్యాల వ్యాపారంలో ప్రముఖ పాత్ర పోషించారు. తమిళ తీర ప్రాంతం నుంచి తీసిన ముత్యాలు రోమ్, చైనా మధ్య ప్రాచ్యం వంటి దూరం ప్రాంతాలకు ఎగుమతి చేయబడ్డాయి. ఇలా మహాబలిపురం కేవలం దేవాలయ పట్టణం కాకుండా ఒక పెద్ద పోర్ట్ సిటీగా, ముత్యాల ఎగుమతులకు కేంద్రంగా వెలుగులోకి వచ్చింది. అసలు ముత్యం అంటే ఏంటి అన్న చరిత్రలోకి వెళ్తే, ముత్యం అనేది పగడపు చేపలో, అంటే మనం ఆల్చిప్ అంటాం కదా, దాంట్లో సహజంగా ఏర్పడే ఒక అద్భుతమైన రత్నం. ఒక చిన్న రేణువు లేదా ఇసుక కణం చేపలోకి చేరినప్పుడు, అంటే ఆ ఆల్చిప్పలోకి చేరినప్పుడు అది అసౌకర్యం కలిగిస్తుంది. అంటే మన కంటిలో పడినప్పుడు అది ఎలా అయితే అసౌకర్యంగా ఉంటుందో అలానే ఆ ఆల్చిప్ప లోపల ఆ ఇసుక రేణువు పడినప్పుడు దానికి కూడా అది అసౌకర్యం కలిగిస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి చేప ఆ కణం మీద నాకర్ అనే పదార్థాన్ని పొరలుగా కప్పుతుంది. సంవత్సరాల తరువాత అది ఒక ప్రకాశవంతమైన ముత్యంగా మారుతుంది. ఇదే సహజ ముత్యాల ఆవిర్భావం.
ఈ మ్యూజియం లోపల మనకు ఈ ప్రాసెస్ను చూపించే డెమో మోడల్స్ ఉన్నాయి. పిల్లలకు అర్థమయ్యేలా 3D models, videos ద్వారా కూడా వివరించారు. ఇప్పుడు మనం మ్యూజియం లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఇక్కడ మనకు సహజ ముత్యాలను, కల్చర్ చేసిన ముత్యాలను దగ్గరగా చూడవచ్చు. వివిధ రంగుల్లో, పరిణామాల్లో, ఆకారాల్లో ఉన్న ముత్యాలు ఇక్కడ ప్రదర్శించబడ్డాయి. ఇంకా చరిత్ర విభాగానికి వస్తే ఇక్కడ పురాతన కాలంలో ముత్యాలను ఎలా సేకరించేవారో, వాటిని ఎలా రాజులు ధరించారో చూపించే చిత్రాలు, శిల్పాలు చాలానే ఉన్నాయి. ఇంకా ఆభరణాల వివరానికి వస్తే ముత్యాలతో తయారు చేసిన హారాలు, కిరీటాలు, చెవిపోగులు, ఉంగరాలు ఇవన్నీ మన కళ్ళ ముందు ప్రకాశిస్తాయి. రాజసహజం ధరించిన ఆభరణాలు ప్రతిరూపాలు ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు. ప్రపంచ ముత్యాల గ్యాలరీ అంటే ఏ ఏ ప్రపంచాలు యూజ్ చేశాయన్నది ఇక్కడ మనకి క్లియర్గా ఉంటుంది. Japan, Sri Lanka, Persian Gulf, Australia వంటి దేశాల నుంచి వచ్చిన ముత్యాల ప్రత్యేక ప్రదర్శన ఇక్కడ ఉంటుంది. ఒక్కో దేశం ముత్యం ప్రత్యేకత గురించి చిన్న చిన్న వివరణ కూడా ఇక్కడ మనకి ఉంటుంది. లైవ్ డెమోకి వస్తే ఈ లైవ్ డెమో అనేది మ్యూజియంలో ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ సిబ్బంది మనకు ఒయోస్టార్ని ఓపెన్ చేసి ముత్యం ఎలా తీస్తారో ప్రత్యక్షంగా చూపిస్తారు. ఇది చేసే వారికి ఒక అద్భుత అనుభవం. పిల్లల విషయానికి వస్తే చిన్నారులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ భాగంలో కార్టూన్స్, యానిమేషన్స్ ద్వారా ముత్యాల ప్రాధాన్యతను, సముద్ర జీవుల గురించి సరదాగా నేర్పిస్తారు. మహాబలిపురం ముత్యాల మ్యూజియం మనకు ఒకే సమయంలో చరిత్ర, శాస్త్రం, కళ అన్నింటినీ పరిచయం చేస్తుంది. మీరు మహాబలిపురం వెళ్తే దేవాలయాలను చూసి తిరిగి వెళ్ళిపోవద్దు. ఈ మ్యూజియంను తప్పకుండా సందర్శించండి. మీరు ఒక కొత్త అనుభూతిని, సముద్ర సంపదపై కొత్త అవగాహనను పొందుతారు.
అసలు ముత్యం అనే పదం వింటేనే మన కళ్ళ ముందు మెరుస్తున్న ఒక తెల్లని రాయి గుర్తొస్తుంది. ఇది ఆభరణాల అలంకరణే కాదు, ప్రకృతి మనకిచ్చిన ఒక అద్భుతం. ఈరోజు మనం ముత్యాల గురించి మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ముత్యం ఎలా ఏర్పడుతుందో ముందుగా నేను మీకు చెప్పాను కదా. ఇదైతే అంటే ఈ ప్రక్రియ కొన్ని ఏళ్ల తరబడి జరుగుతుంది. ఎలా ఉంటుందంటే 10,000 ఆల్చిప్పల్లో ఒకటి మాత్రమే సహజ ముత్యం ఏర్పడుతుంది. అందుకే వీటిని రేర్ పర్ల్స్ అని అంటాము.
పాతకాలంలో ముత్యాలు ఎలా సేకరించేవారంటే, మన దేశంలో గల్ఫ్ ఆఫ్ మన్నార్ ప్రాంతం అని ఉంది. ఈ ప్రాంతం మనకి ప్రసిద్ధి ముత్యాల కేంద్రం. పాండ్యులు, చోళులు, విజయనగర రాజులు ముత్యాలతో ఆలయాలు అలంకరించేవారు. విదేశాల నుంచి రోమన్లు, అరబ్బులు వచ్చి ఇక్కడ ముత్యాలు కొనేవారు. పురాణాల్లో కూడా ముత్యాల ప్రస్తావన ఉంది. అదే సముద్ర మదనం సమయంలో వచ్చిన కౌస్తుభ మణి. డ్రైవర్స్ జీవితం అంటే ఇది పాతకాలంలో ముత్యాల సేకరణ విధానం. పాతకాలంలో పర్ల్స్ డ్రైవర్స్ సముద్రంలోకి దిగి ఓయోస్టర్స్ని తెచ్చేవారు. ఊపిరి ఆపి లోతైన నీటిలో 2 నుంచి 3 నిమిషాలు గడిపి బుట్టలో ఈ ఆల్చిప్పలని సేకరించేవారు. ఒక రోజులో వందల ఆల్చిప్పలు తెచ్చినా అందులో కొన్ని మాత్రమే ముత్యాలు కలిగి ఉండేవి. అది చాలా కష్టమైన, ప్రమాదకరమైన పని. అయినా వాళ్ళు చేసేవారు. ఎందుకంటే ముత్యం విలువ బంగారం కంటే ఎక్కువ. ఆధునిక ముత్యాల పెంపకంలో సహజ ముత్యాలనేవి చాలా రేర్ కాబట్టి ఇప్పుడు కల్చర్డ్ పర్ల్స్ పెంచుతున్నారు. 1893లో జపాన్కి చెందిన మికిమోటో మొదటిసారిగా ఈ పద్ధతిని కనుగొన్నారు. ఆల్చిప్పలో చిన్న ఇసుక రేణువులు వేసి దానిని పెంచుతారు. కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల వరకు సమయం పడుతుంది. ఇలా వచ్చే ముత్యాలు కూడా అందంగా మెరిసేలా ఉంటాయి. ముత్యాల్లో రకాలకు వచ్చేసరికి అకోయా పర్ల్స్ జపాన్లో ప్రసిద్ధి, చిన్నవి గుండ్రంగా ఉంటాయి. సౌత్ సీ పర్ల్స్ పెద్దవి, బంగారు రంగులో ఉంటాయి. టహిటియన్ పర్ల్స్ నలుపు, ఆకుపచ్చ, నీలం కలర్స్. ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఇవి చైనాలో ఎక్కువ, విభిన్న ఆకారాల్లో ఉంటాయి. ఈ ముత్యాల ప్రాముఖ్యతకు వచ్చేసరికి ఆభరణాలుగా మాత్రమే కాకుండా ముత్యానికి ఆధ్యాత్మిక విలువ ఉంది. పవిత్రత, శాంతి, సంపద సూచకంగా భావిస్తారు. వివాహాలు, పూజల్లో ముత్యాల ఆభరణాలు ధరించడం శుభప్రదంగా నమ్ముతారు. ఆయుర్వేదంలో కూడా ముత్యపు పొడి వాడుతారు. ఆరోగ్యానికి మంచిదని ఒక నమ్మకం. ఒక చిన్న ఇసుక గింజ కూడా సముద్రపు ఆల్చిప్పలో ముత్యంగా మారుతుంది. ముత్యం ఒక రాయి మాత్రమే కాదు, ఇది ఒక సహనం, సహజ సౌందర్యం, విలువకు ప్రతీక. ఈ ఇమేజెస్లో కనిపిస్తున్న వ్యక్తి వివిధ దేశాలు తిరిగి ఆయన టీంతో కలిసి ఇన్ని రకాల షెల్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. మన జీవితకాలం వెతికినా కానీ అవి కనిపించవు మనకి. ఈ ఒక్క మ్యూజియంలో మాత్రమే, అది తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఈ మ్యూజియంలో, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు మిస్ అవ్వడం అస్సలు చేయకండి. ఎందుకంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు దాంట్లో ఉన్న రకాల వరకు క్లియర్గా మెన్షన్ చేశారనమాట.
ఇక్కడ ఇంకొక భాగం ఏంటంటే ఫిషింగ్ హౌస్ అన్నమాట. అంటే పాత కాలంలో చేపల వేట ఎలా ఉండేది, ఇప్పుడు కాలంలో ఎలా ఉండేదని చెప్పి క్లియర్గా ఈ మ్యూజియంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మనిషి జీవితం Samudram, నది, చెరువులు, వాగులు నీటితో ముడిపడి ఉంటుంది. పాత రోజుల్లో చేపలు ఆహారం, వాణిజ్యం, జీవనాధారం. చేపలు పట్టడానికి నేటి లాంటి ఆధునిక టెక్నాలజీ అప్పట్లో లేదు. వారు ప్రకృతి గురించి సులభ పద్ధతుల్లో చేపలు పట్టేవారు. చేపలు పట్టే పద్ధతులు: గాలపట్టు, ఫిషింగ్ రాడ్. ఒక పొడవాటి కర్ర, దానికి నూలు కట్టి చివర ముళ్ళు గుచ్చుతారు. అదే హుక్. ఈ హుక్కి చిన్న పురుగులు, పిండి, పాముల కీటకాలు పెట్టి నీటిలో వదులుతారు. చేప ఆహారం అనుకొని వచ్చి పట్టుకుంటుంది. ఇది చిన్న స్థాయి పద్ధతి. ఒక్కోసారి ఒక్కో చేప మాత్రమే పట్టేవి. ఇంకొక పద్ధతి వల, ఫిషింగ్ నెట్, చేతి వల. చిన్న వల చేత్తో చేసి చేపలు పట్టేవారు. ఎక్కువగా చెరువులు, చిన్న వాగుల్లో దీన్ని వాడేవారు. ఇంకొక పద్ధతి డ్రాగ్ నెట్. పెద్ద వల నీటిలో వేసి ఇద్దరు లేదా నలుగురు వ్యక్తులు లాగేవారు. ఎక్కువ చేపలు ఒకేసారి పట్టేవి. ట్రాప్ నెట్. నీటి ప్రవాహం ఉన్న దగ్గర వల కట్టి వదిలేస్తారు. చేపలు తాము వచ్చి వలలో ఇరుక్కుంటాయి. ఇంకొకటి బుట్టల వేట. బాంబూ లేదా చిట్టి చెక్కలతో బుట్టలు చేసేవారు. బుట్టలో ఒకే దారి, లోపలికి వెళ్ళొచ్చు, బయటికి రావడం కష్టం. రాత్రిపూట నీటిలో వదిలేసి ఉదయానికి చేపలు బుట్టలో ఇరుక్కునేవి. మట్టి కుండల వేట. పాతకాలంలో మట్టి కుండలు లేదా గిన్నెల్లో కొద్దిగా ఆహారం పెట్టి నీటిలో ముంచేవారు. చేపలు ఆహారం కోసం లోపలికి వెళతాయి, కానీ బయటికి రాలేవు. ఇది ఎక్కువగా చిన్న చేపలు పట్టడానికి వాడిన ఒక పద్ధతి. పొడవాటి వలల వేట. పెద్ద వల సముద్రంలో వేసి దాన్ని పడవలతో ఈదుతూ చుట్టేస్తారు. తరువాత వలలాగి తీరానికి లాక్కొస్తారు. ఒకేసారి వందల చేపలు పట్టేవారు. గుంతల వేట. వర్షాకాలంలో నీరు నిలిచిన పొలాల్లో చిన్న గుంతలు తవ్వేవారు. చేపలు ఆ నీటిలో చేరుతాయి. నీరు తగ్గాక సులభంగా పట్టేస్తారు. వలపాములు లేదా పిట్టలు వాడకం. కొందరు ఎరగా పిట్టలు లేదా కప్పలు వాడేవారు. వాటికి కట్టి నీటిలో వదిలితే పెద్ద చేపలు దూకి పడేవి. కొరడా వేట. పొడవాటి కర్ర చివరలో ముక్క కట్టి నీటిలో చేపను చూడగానే పొడిచే పద్ధతి. ఇది ఎక్కువ నైపుణ్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. పాతకాలపు జ్ఞానం. ఇప్పుడు వేటకు వెళ్ళాలో చంద్రుడు తిథులు, అలల గమనాలు, గాలి దిశ ఆధారంగా నిర్ణయించేవారు. చేపలు ఎక్కువగా వచ్చే కాలాలు వారికి బాగా తెలుసు. వేటలో ప్రకృతి సమతుల్యత కాపాడే విధానం పాటించేవారు. చేపల వేట మరియు సంస్కృతి. గ్రామాల్లో వేట ఒక పండగ లాంటిది. గుంపులుగా వెళ్ళి పాటలు పాడుతూ కలిసే వల వేస్తారు. పట్టిన చేపలు పంచుకొని తినేవారు. ఇప్పుడు మిషన్లు, పెద్ద బోట్లు, మిషన్ నెట్స్ వాడుతున్నారు. కానీ పాతకాలపు పద్ధతుల్లో స్వాభావికత, శ్రమ, ఆనందం ఉండేది. ఇప్పుడున్నంత అధిక వేట వల్ల పాత రోజుల్లో Samudram ఖాళీ అయ్యేది కాదు. చేపల వేట కేవలం ఆహారం కోసమే కాదు, సంస్కృతి, జీవన విధానం. పాత రోజుల పద్ధతులు సులువైనవి కానీ బాగా ఆలోచించి చేసినవి. ఇవి మన పూర్వీకుల ప్రకృతి జ్ఞానంకి నిదర్శనం. ఈ మ్యూజియంలో మనకి చేపలు పాతకాలంలో ఎలా పట్టేవారు, వాటికి వాడిన పరికరాలు అన్నీ చాలా క్లియర్గా కనిపిస్తాయి. పిల్లలకైతే ఎంతో ఆసక్తిగా ఉంటుంది. మనకి కూడా పాత రోజుల్ని గుర్తు చేస్తాయి. ఇంకా గవ్వల విషయానికి వస్తే సముద్ర తీరం దగ్గర నడుస్తూ మనం చాలాసార్లు రంగురంగుల గవ్వలు చూసి సేకరించాం కదా. అవి కేవలం అలంకారాలు మాత్రమే అనిపిస్తాయి. కానీ నిజానికి ఈ షెల్స్ వెనక ఒక అద్భుతమైన సహజ శాస్త్రం, చరిత్ర, మన సంస్కృతి దాగి ఉంది. షెల్ అంటే ఒక చిన్న జల జంతువుల రక్షణ కవచం. ఇవి ఎక్కువగా మలస్క్ అనే జీవుల నుంచి వస్తాయి. ఈ జీవి లోపల ఉంటూ బయటకి ఈ కఠినమైన కవచాన్ని తయారు చేస్తుంది. మనకు ఖాళీ షెల్స్ కనిపించేవి లోపల ఉన్న జీవి చనిపోయిన తర్వాత మిగిలిన కవచం. గవ్వలు చిన్నవిగా మెరుస్తూ ఉంటాయి. పూర్వకాలంలో నాణాల్లా వాడేవారు. కాంక్ షెల్స్ పెద్దవిగా శంఖాల్లా శబ్దం చేసే షెల్స్ దేవాలయాల్లో, పూజల్లో వాడతారు. స్పైరల్ షెల్స్ తిప్పల ఆకారంలో ఉంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి. బైవాల్వ్స్ రెండు ముక్కలుగా మూతపడే షెల్స్. ఉదాహరణకు పీతల షెల్స్, ముత్యాలు దొరికే షెల్స్ ఇలానే ఉంటాయి. స్కలప్ షెల్స్ వంటల్లో వాడే జల జంతువులు ఉండే షెల్స్.
పాతకాలంలో నాణాలుగా వాడడానికి ఉపయోగించేవారు. మతపరమైన ప్రాముఖ్యం, శంఖాన్ని పూజల్లో వాడకం మనం ఇప్పటికీ చూస్తున్నాం. ఆభరణాలు, గవ్వలతో మాలలు, బంగారంలా ఆభరణాలు చేసేవారు. ఇంకా అలంకరణ విషయానికి వస్తే ఇళ్లల్లో షెల్స్ పెట్టి అందం పెంచేవారు. శాస్త్రీయ ప్రాముఖ్య ప్రకారం షెల్స్ మనకు సముద్ర జీవుల జీవన విధానం చెబుతాయి. వాటి పొరల ద్వారా వాతావరణ మార్పులు కూడా అర్థం చేసుకోవచ్చు. కొంతమంది పరిశోధకులు షెల్స్ వయస్సు చూసి సముద్రాల చరిత్ర తెలుసుకుంటారు. భారతదేశంలో శంఖం శుభప్రదంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు పంచజన్య శంఖం వాయించినట్లు మహాభారతంలో ఉంది. దక్షిణ భారత తీర గ్రామాల్లో పూజల సమయంలో షెల్స్తో శబ్దం చేయడం సాంప్రదాయం. ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఈ షెల్స్ని చాలా వాడకాల్లో ఉన్నాయి. ఆభరణాలు, షెల్ పెయింటింగ్స్ తయారు చేస్తున్నారు. కొందరు వాటిని కలెక్ట్ చేస్తూ హాబీగా పెట్టుకున్నారు. ఒక షెల్ మనకు కేవలం ఒక గవ్వలా కనిపించకుండా అది సముద్ర జీవి రక్షణ కవచం. అది ఒక పూర్వకాల నాణెం. అది ఒక పవిత్రమైన వస్తువు. అదే మన సంస్కృతిలో ఒక భాగం. మనం Samudram దగ్గరికి వెళ్ళినప్పుడు చూసే ఆ చిన్న షెల్స్ వెనక ప్రకృతిలో అద్భుతాలు దాగి ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఈ మ్యూజియంలో అయితే రకరకాల షెల్స్ గురించి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అక్కడ మనకి స్టార్టింగ్ నుంచి, అంటే మనం లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి బయటికి వచ్చే వరకు కంప్లీట్గా ఆ షెల్స్ అనేవి ఎలా ఉంటాయి, ఎలాంటి ఆకారంలో ఉంటాయి, ఎంత సైజులో ఉంటాయి, సైజ్ వారీగా కూడా మనకి డిస్ప్లే చేశారనమాట. ఆ షెల్స్ నుంచి చిన్న చిన్న వస్తువులు కూడా తయారు చేశారు. తయారు చేసి ఎలా పెట్టుకోవచ్చు అని చెప్పి చాలా క్లియర్గా చూపించారు. ఇదైతే ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్గా నాకు అనిపించింది. మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. దీని తర్వాత మనకి ఇంకొక విభాగంలో అండర్ వాటర్ అంటే వాటర్ లోపల ఎలాంటి జీవులు నివసిస్తాయి, అవి ఎలా ఉంటాయి అని చెప్పి క్లియర్గా ఒక విజువల్స్ మనకు చూపించారనమాట. మొత్తం షెల్స్తోనే దీన్ని డిజైన్ చేశారు. ఇది జస్ట్ డిజైన్ చేయడం మాత్రమే కాదు, మనకు ఆ ఫీల్ని ఇస్తుందన్నమాట. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ షెల్స్తో చేసుంటారు ఇవన్నీ మొత్తం. అంటే అండర్ వాటర్లో ఎలాంటి జీవులు నివసిస్తాయి, వాటికి తగ్గ వాతావరణాన్ని క్లియర్గా ఇక్కడ మనకి చూపిస్తారు. ఇదైతే మాకు ఎంట్రన్స్ టికెట్స్ వచ్చేసి పర్ హెడ్ 300 రూపీస్ పడిందనమాట. ఆ 300 రూపీస్కి మేము 5 ఇలాంటి మ్యూజియంవి చూసామన్నమాట. ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క దానికి రిలేటెడ్గా ఉంటుంది. ఇదైతే అండర్ వాటర్ రిలేటెడ్, ఇంకోటి వచ్చేసి షెల్స్, పర్ల్స్ అండ్ ఇంకొకటి డైనోసార్ అనమాట. ఆ డైనోసార్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూస్తాను. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
హోప్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని అనుకుంటున్నాను. చిన్నపిల్లలకైతే చాలా బెస్ట్ అనమాట, చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. ఈసారి మహాబలిపురం మీరు ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ మ్యూజియంని అస్సలు మిస్ అవ్వద్దు. Once again thank you so much. Subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు.